జిల్లా మామనూరు విలేజ్లో ఉన్నాం. సార్ వచ్చేసి కె అనంత్. సార్కు డయాబెటిక్ వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆ, సార్ మన గ్లూ విన్మార్క్ కంపెనీలో ఉన్నటువంటి గ్లూకోవిన్ ప్రొడక్ట్ యూజ్ చేయడం జరిగింది. రిజల్ట్ను సార్ యొక్క మాటల్లో మనం ఒకసారి విందాము. సార్, మీకు డయాబెటిక్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నాకు నా పేరు కలకొట్ల అనంత్.
ఉమ్.
మాది నలభై మూడు డివిజన్ మామనూరు గ్రామము, మండలం ఖిలా వరంగల్, జిల్లా వరంగల్.
ఉమ్.
అయితే నాకు ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి డయాబెటీస్ ఉంది. ఆ తర్వాత రాజు సారు మా ఇంటికి వచ్చి ఇది వాడడం వల్ల డయాబెటీస్ కంప్లీట్గా నార్మల్లోకి వస్తుందని చెప్పిండు.
ఉమ్.
మొదట నేను వినలేదు, నమ్మలేదు కూడా.
ఉమ్.
తర్వాత ఒకటికి రెండు సార్లు వచ్చి రాజు సారు ఇది వాడండి సార్, ఇది వాడితే రిజల్ట్ మీరు చూస్తారు, ఖచ్చితంగా ఇది వాడండి సార్ అని బలవంతం చేసి నాకు ఇచ్చిండు.
ఉమ్.
సరే చూద్దాంలే, ఇక ఎన్నో టాబ్లెట్స్ వాడుతున్నాగా అందులో ఇది ఒకటి అని అనుకొని నేను వాడడం మొదలుపెట్టిన.
ఉమ్.
నేను వాడిన తర్వాత ఒక సీరియల్గా ఒక మూడు నెలలు వాడిన వాడిన తర్వాత నాకు అంటే వాడక ముందుకు నేను టెస్ట్ చేసుకుంటే నాకు రెండు వందల ముప్పై దాకా వచ్చింది షుగరు.
ఓకే. ఉమ్.
మూడు నెలలు వాడిన తర్వాత నాకు నార్మల్ వన్ ట్వంటీకి చేరుకున్నా.
ఓకే.
నాది హెచ్బిఏవన్సి ఆ వాడక ముందుకు ఫైవ్ పాయింట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ ఉండేది, సిక్స్ పాయింట్ ఫైవ్ దాకా ఉండేది హెచ్బిఏవన్సి. వాడిన తర్వాత ఇది మూడు నెలలు వాడిన తర్వాత నేను టెస్ట్ చేసుకుంటే నాకు నార్మల్ వన్ ట్వంటీకే వచ్చింది భోజనం చేసిన తర్వాత.
ఉమ్.
హెచ్బివై హెచ్బిఏవన్సి మాత్రము ఫోర్ పాయింట్ ఫైవ్కి చేరుకున్నది. నేను డాక్టర్ను మళ్ళీ రిజల్ట్ టెస్ట్ చేసి డాక్టర్ టెస్ట్ చేసి చూపించి ఇంత ఎట్లా కమ కంట్రోల్ అయిందంటే ఇది గ్లూకోవిన్ వాడిన సార్ అని కూడా చెప్పిన సార్కు.
ఉమ్.
అయితే ఇట్లా సీరియల్గా నేను మూడు నెలలకు మూడు నెలలు మూడు నెలలు చూసి చూస్తే టెస్టులు చేస్తే హెచ్బిఏవన్సి అదే ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చింది. డాక్టరు టాబ్లెట్స్ అవసరం లేదు, నువ్వు టాబ్లెట్ బంద్ చేయని చెప్పిండు. ఈ ఈ గ్లూకోవిన్ నాకు అందించిన రాజుగారికి నాకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటాను.
అదేవిధంగా సార్ టాబ్లెట్ కంప్లీట్గా వాడి బంద్ చేయడం జరిగింది. ఆ, ఒకసారి హెచ్బిఏవన్సి కూడా సారు చెప్పాడు కాబట్టి ఒకసారి చూద్దాము. సార్ దగ్గర ఇక్కడ హెచ్బిఏవన్సి అనేది చూడండి ఒకసారి, ఇది ఇది చూడండి సార్, పోస్ట్ లంచ్ ఒకసారి చూ- ఉమ్, sir పేరు, ఈ యొక్క డేటు.
Post lunch
ఓకే, నెక్స్ట్ సార్ యొక్క హెచ్బిఏవన్సి కూడా సార్ చూడండి, ఫైవ్ పాయింట్ నైన్ ఉంది.
five point nine.
Okay, తర్వాత ఇది ఎప్పుడు సార్ అంటే ఆ, మేలో ట్వంటీ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. నెక్స్ట్ చూసుకుంటే తర్వాతకి మొత్తం నార్మల్ రేంజ్ వచ్చిన తర్వాత కూడా చూసుకున్నాడు.
పన్నెండవ నెల ఏడవ తారీఖు మొత్తం నార్మల్ ఉంది ఇక్కడ మనకు ఫాస్టింగ్ పోస్ట్ లంచ్. తర్వాత దీంట్లో హెచ్బిఏవన్సి చూసుకుంటే
డేట్.
పూర్తిగా డేటు, అదేవిధంగా H B A one C four point five ఉంది. గుడ్ రిజల్ట్, చాలా బాగుంది. ఇక రిజల్ట్ పూర్తిగా సార్కు డయాబెటికే లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ ఇది డయాబెటిక్ పేషెంట్ ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఇది పూర్తి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ ఇంత మంచి ప్రోడక్ట్ అందించినటువంటి కంపెనీ విన్మార్క్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్ వాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Mark to wealth and health. ఈ యొక్క ప్రొడక్ట్ విన్మార్క్ కంపెనీ యొక్క గ్లూకోవిన్.